హాయ్ హలో అందరికీ, welcome back to my channel MeenuVlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో నేను టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ కరివేపాకు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. మీరు కూడా చూసేయండి, కుదిరితే ట్రై చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's go into the video. ఇందుకోసం నేను రెండు గ్లాసుల రైస్ని అయితే తీసుకున్నాను. ఇందులోకి వాటర్ వేసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని రైస్ని అయితే వండి పెట్టుకున్నాను. ఈ రైస్ని చల్లార్చుకుంటున్నాను ఈ విధంగా. నెక్స్ట్ నేను పొడి కోసం కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులన్నింటినీ వేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పునైతే ఫస్ట్ యాడ్ చేసుకున్నాను. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేయట్లేదండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా ఉన్న గుప్పెడు కరివేపాకులను కూడా వేసుకున్నాను. ఈ కరివేపాకుని ముందుగా వేసుకున్న పోపులో బాగా మిక్సప్ చేసుకున్నాను. అండ్లో ఫ్లేమ్లో దీన్ని ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ కరివేపాకు మెత్తగా ఉంటుంది కదా, అది కొంచెం క్రిస్పీగా అయితే టర్న్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ చల్లార్చుకున్నాను. చల్లారిన దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకున్నాను. పొడి మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఆడించుకోవాలండి. ఈ విధంగా బరకగా ఆడించుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి పోపు దినుసులన్నింటినీ వేసుకున్నా. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పునైతే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకే నాలుగు ఎండుమిర్చిని కూడా తుంచేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి వేరుశనగ గింజలను అయితే వేసుకున్నాను. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒకటి కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని వేయించుకున్నాను. ఇది కాస్త వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. నాకైతే వన్ స్పూన్ సరిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ రైస్లోకి వేసుకున్నా కాబట్టి వన్ స్పూన్ ఎనఫ్. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నాను. ఈ పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగా ఆడించి పెట్టుకున్న కరివేపాకు పొడి ఉంది కదా, ఆ పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే యాడ్ చేశాను. ఈ పొడిని కూడా బాగా ఈ పోపులో మిక్స్ చేసుకున్నాను. దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకున్నాను.
ఈ పొడిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ చల్లార్చుకోవాలి. అంతే అండి. ఈ పొడిని ఇప్పుడు ముందుగా చల్లార్చుకున్న రైస్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు రైస్లోకి ఈ పొడిని బాగా వేసుకొని మిక్స్ చేస్తున్నాను. అంతే, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ లంచ్ బాక్స్కి కానీ తర్వాత వెజిటబుల్స్ ఏం లేనప్పుడు ఏం కూర వండాలో తెలియనప్పుడు ఇలాంటి కరివేపాకు రైస్ని అయితే చేసుకోవచ్చు. అండ్ చాలామంది కరివేపాకు చేదుగా ఉంది అనుకుంటారు కదా, ఈ రైస్ అయితే అస్సలు చేదుగా ఉండదు. ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది. చూడండి, నాకైతే ఈ విధంగా వచ్చింది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.